నమస్తే, welcome to B C N news. Kukatpally నియోజకవర్గంలో జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత జనం మాట కార్యక్రమం కొనసాగుతోంది. దీనిలో భాగంగా కేపీహెచ్బి డివిజన్లోని రమ్య గ్రౌండ్స్ వద్ద స్కూల్ నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం స్థానికులతో కలిసి చర్చించారు. మూడేళ్ల క్రితం స్కూల్ పనులను ప్రారంభించారని, కొన్ని కారణాల వల్ల ఆగిపోయిందని ఎమ్మెల్సీ దృష్టికి తీసుకుని వచ్చారు. అదేవిధంగా ఎంఐ జిల్లా మధ్యలో వైన్ షాపులను ఏర్పాటు చేయడం ద్వారా ఇబ్బందులకు గురవుతున్నామని స్థానికులు వాపోయారు. అనంతరం వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం పక్కనే ఉన్న పాఠశాలను సందర్శించి పిల్లలతో సందడిగా గడిపారు.
ఉద్యమించిన సంఘం ఏర్పడిన తర్వాత ఈ రోజు కూడా అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యల మీద
ఇచ్చాం, కేటీఆర్ గారికి ఇచ్చాం, కేసీఆర్ గారికి ఇచ్చాం, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకి ఇచ్చాం, కార్పొరేటర్ గారికి సన్మానం చేసాం. మొత్తం అంతా చేసింది కూడా ఆడవాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇల్లు కట్టుకున్నామ్మా, ఆ రోడ్డుకి రెస్టారెంట్లు ఉన్నాయి. ఇది ఇవి ఇల్లు అమ్మ, ఇది వైన్ షాప్ అమ్మ, మధ్యలోనే ఉంది తల్లి. దానికి
ఇక్కడ ఒకటి, ఇంకోటి ఆ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర టెంపుల్ ముంగట్న ఇచ్చింది.
అదొకటి.
ఆ రెండు గట్టిగా మనం అపోజ్ చేయాలి. మేము స్టాండ్ తీసుకుంటాం.
ఓకే తల్లి.
స్కూల్ చూద్దాం.
అన్న మధ్యలో రాకే అన్న, ఇట్లా అన్న. Done ma'am, done ma'am.
విషయం చెప్పండి.
అన్న ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి.
కొంచెం ఇట్లా ఒక్క సంధి ఇయ్యరా అని, కొంచెం గ్యాప్ ఇయ్యరా? మేము ఇటు ఉంటాము, మీరు అటు నుంచి తీసుకోండి అన్న.
ఈ ల్యాండ్ వచ్చేసరికి రెండు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు. ఇదంతా కూడా హౌసింగ్ బోర్డు వాడు లేఅవుట్ చేసినప్పుడు, ఈ హౌసింగ్ బోర్డు నైన్టీన్ ఎయిటీ త్రీలో కట్టినప్పుడు ఇది స్కూల్ ప్రెమిసెస్ కింద వాళ్ళ లేఅవుట్లో ప్లాన్ చేశారు. గవర్నమెంట్కి ఏమనండి, ప్రైవేట్ వాళ్ళకి అట్నే ఉంది, స్కూల్ కిందే ఉంది. అయితే అప్పటి నుంచి ఇప్పుడు ఇది గ్రౌండ్ కిందే చలామణి అవుతా ఉంది. దీన్ని పిల్లలు ఆడుకుంటున్నారు. వెనకాల బాల్ బ్యాడ్మింటన్ కోర్టు ఉంది. ఇక ఆ బాల్ బ్యాడ్మింటన్ కోర్టు అసోసియేషన్కి పెద్ద ఆయన అధ్యక్షులు. ఈ విధంగా నడుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇది కట్టినటువంటి ప్లేస్ ఏంటంటే, పెద్ద ఆయన కేసీఆర్ గారు ఉన్నప్పుడు దీని స్కూలు కట్టించడానికి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు పెడతానంటే ఈ స్కూల్కి అయ్యేటువంటి ఖర్చు ఎన్ని కోట్లు అవుతుందో అన్ని కోట్లు కూడా నేనే పెట్టి కట్టిస్తాను అని ఇప్పుడున్నటువంటి కార్పొరేటర్ మంద శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు మాధవ కృష్ణారావు గారు చెప్పారు. వీరిద్దరు కలిసి కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళి వారికి విషయం చెప్తే, ఓకే అన్నగారి పేరే పెడదాము, మీరు కన్స్ట్రక్షన్ చేసుకోండి అని చెప్పి అప్పుడున్నటువంటి కలెక్టర్ చేత ఇది ఓపెన్ చేసి శంకుస్థాపన చేసి చేసిన తర్వాత ఇది బేస్మెంట్ కట్టారు.
ఏ ఇయర్ అన్న శంకుస్థాపన చేసి రెండు వేల పదిహేడు పద్దెనిమిది
నాకు తెలిసి పద్దెనిమిది పంతొమ్మిది అయ్యింది. మరి పిల్లలకు ఉపయోగపడిన పేద పిల్లలు కదా అని చెప్పని అన్నారు. అంతవరకు జరిగింది.
ఇది ఎప్పుడు సార్?
ఇది పంతొమ్మిది ఆరు మొన్న two twenty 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 five మొన్న వారు ఛార్జ్ తీసుకుంది పదమూడో తేదీ ఛార్జ్ తీసుకున్నారు.
మొన్న జూన్
మేము పంతొమ్మిది తేదీ వెళ్ళాము.
మీరు పంతొమ్మిది ఆరు.
బాగానే స్పందించారు స్పందించారు నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడతానని చెప్పని అన్నారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది తెలియదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటిది లో అంటే L I G, low income, M I G, middle middle group houses. వీళ్ళందరూ కూడా దరిదాపుగా రెండు వేల నాలుగు వందల ఇళ్ళు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా పేద ప్రజలు. గవర్నమెంట్ స్కూల్ లేదు. అయితే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఇక్కడ ఒక స్కూల్ ఉంది, ఫేజ్ త్రీ
ఫేజ్ ఫైవ్ సార్ ఇది ఫేజ్ త్రీ. ఇందులో స్కూల్ లేదు.
లేదు. అయితే భువన భువనగిరి స్కూల్ అని చెప్పని, భువనగిరి గ్రౌండ్ స్కూల్ అని చెప్పని ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఒకటి పర్మిషన్ అయ్యింటే అది ఏం చేశారంటే ఇప్పుడు ఇక్కడ ఒక వాటర్ షెడ్ అనేది ఒకటి ఉంది. ఆ షెడ్డులో నడిపిస్తా ఉన్నారు, రేకుల షెడ్. అతి భయంకరంగా. అది కూడా డొనేషన్స్ ఇక్కడ ఇప్పుడు మనం చూడొచ్చు ప్రైమరీ స్కూల్.
ఇక్కడేనా అన్నది?
ప్రైమరీ స్కూల్ ఇది కూడా మళ్ళాంటి వాళ్ళు డోనర్స్ డబ్బులు ఇస్తే ఆ రేకులు వేసి అక్కడ నడిపిస్తున్నారు.
Not official
Not.
అంటే టీచర్లు ఇచ్చారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.